ముందుగా కడాయిలోకి శుభ్రం చేసి పెట్టుకున్న కేజీ రొయ్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే రొయ్యల్లోంచి ఇలా వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో గోంగూర తీసుకోవాలి. ఇక్కడ గోంగూర నేను ఆరు కట్టలు తీసుకున్నాను. తర్వాత టమాటాలు పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్ లో వేసుకొని కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూర మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఆయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర టమాటో పచ్చి రొయ్యల కర్రీ రెడీ. ఈ కర్రీ ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.